Hello guys, December ఆరో తేదీన తిరుచానూరులో జరిగే పంచమి తీర్థానికి tiruchanoor padmavathi సరోవరం అయితే అదేనండి tiruchanoor కోనేరు అంగరంగ వైభవంగా అయితే ముస్తాబైంది. బస్టాండ్ నుంచి tiruchanoor వెళ్లే దారులు మొత్తం లైటింగ్స్ తో డెకరేషన్ తో అంగరంగ వైభవంగా అయితే ముస్తాబైంది. ఆ రోడ్లో వెళ్తుంటే మనం స్వర్గానికి వెళ్తున్నామా అనే ఫీలింగ్ అయితే వస్తది. అంత మంచిగా అయితే దేవస్థానం వాళ్ళు అవైతే చేస్తున్నారు. ఆ మొత్తం వీడియోని నేనైతే క్యాప్చర్ చేశాను. అది నేను మీకు కాసేపట్లో అయితే చూపిస్తాను. అది చూపించేటప్పుడు అది మాత్రమే చూస్తే మీకు బోర్ కొడుతుంది కాబట్టి ఒక పద్మావతి అమ్మవారి కథ అయితే ఒకటి ఉంది. అసలు panchami teertham రోజున పద్మావతి సరోవరంలో అసలు ఏం జరుగుతుంది? మనకి పద్మావతి కోనేరు అయితే ఉంది కదా తిరుచానూరులో, ఆ సెంటర్ లో ఒక మండపం అయితే ఉంది కదా, ఆ మండపం నుంచి పద్మంలో అంటే కమలంలో పద్మావతి అమ్మవారు అయితే ఈ panchami teertham రోజునైతే ఆవిర్భవించారు. అది అద్భుతమైన కథ. ఆ కథ గాని మీరు వింటే పొంగిపోతారు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు మీద అలిగి భూమి మీదకి వచ్చేసిన మహాలక్ష్మి అమ్మవారు భూమి మీద అసలు ఫస్ట్ ఎక్కడికి వెళ్ళారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఫైనల్ గా తిరుచానూరుకి ఎలా చేరుకోగలిగారు అనేదైతే అద్భుతమైన కథ. ఆ కథనైతే నేనైతే ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఇంకా ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా ఈ వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. Let's start our video.
మనకి పురాణాల్లో ఒక కథ ఉంది కదా, అది శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో శ్రీ లక్ష్మీ అమ్మవారితో సేద తీరుతా ఉంటే భృగు మహర్షి ఆయన ఆయన వచ్చి కొంచెం డిస్టర్బ్ చేస్తే ఆయన మహావిష్ణువు అసలు తిరిగి చూడకుండా ఉంటే భృగు మహర్షికి కోపం వచ్చి శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలం మీద కాళ్ళతో తన్ తంతారు కదా, అప్పుడు శ్రీలక్ష్మి వారికి కోపం వచ్చి, అంటే నేనుండే ప్లేస్ అక్కడ, ఆ ప్లేస్నే నువ్వు తంతావు అని చెప్పి శ్రీలక్ష్మి అమ్మవారికి కోపం వచ్చి భూమి మీదకి వచ్చేస్తారు కదా. భూమి మీదకి ఎక్కడికి వచ్చారంటే అది వేరే వేరే కథలు ఉన్నాయి. ఫస్ట్ మహాలక్ష్మి వారు భూమి మీదకి కపిల మహర్షి ఆశ్రమంకి అయితే వచ్చారని చెప్తారు. ఆ కపిల మహర్షి ఆశ్రమం కొంచెం చెప్తే కామెడీగా ఉంటది కానీ బట్ ఇదైతే నిజము. ఇప్పుడు అమెరికాలో ఉన్న కాలిఫోర్నియాలో అయితే ఉందని చెప్తూ ఉంటారు కపిల మహర్షి ఆశ్రమం. అందుకనే కాలిఫోర్నియా మీరు చూసారంటే ఒక మినీ ఇండియా లాగా ఉంటది. ఆల్మోస్ట్ అందరూ ఇండియన్సే అక్కడ ఉంటారు. కానీ అక్కడి నుంచి ఇక్కడ మన ఇండియాలో కొల్హుడు అనే ఒక ఆయన రాక్షసుడు, ఆ రాక్షసుడి బారిలో నుంచి ఆ ఒక ఊరిని కాపాడాలని చెప్పి మహాలక్ష్మి అమ్మవారు కాలిఫోర్నియా నుంచి కరెక్ట్గా మన కొల్హాపూర్ అంటారు కదా, కొల్హాపూర్లో శ్రీలక్ష్మి అమ్మవారు చాలా ఫేమస్. ఎందుకంటే వైకుంఠం నుంచి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు భూమి మీదకి వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చిన ప్లేసే కొల్హాపూర్. అందుకనే అక్కడ మనం చాలా మంది పూజలు అయితే చేసుకుంటా ఉంటాం. చాలా ఫేమస్ గుడి అయితే అది. మహాలక్ష్మి అమ్మవారు ఇప్పుడు కొల్హాపూర్లో ఉన్నారు. వైకుంఠంలో శ్రీ వెంకటేశ్వర స్వామి లేకపోతే మహావిష్ణువు అయితే కొలువున్నారు. ఇప్పుడు మహావిష్ణువు వైకుంఠంలో శ్రీ లక్ష్మీదేవి లేదని చెప్పి చాలా ఫీల్ అయిపోతూ భూమి మీదకి వచ్చి నేరుగా కొల్హాపూర్లో ఉందన్న విషయం తెలుసుకొని కొల్హాపూర్కి వెళ్ళి అక్కడ పది సంవత్సరాలు ఘోర తపస్సు అయితే చేస్తారు. అయినా కానీ అమ్మవారు కరుణించలేదు అండ్ అమ్మవారు కనిపించలేదు. అందరు దేవతలు కనిపించారు కానీ, అందరు దేవుళ్ళు కనిపించారు కానీ అమ్మవారు అయితే కనిపించలేదు. అప్పుడు ఆకాశవాణి అయితే వినిపిస్తుంది స్వామివారికి. ఆ ఆకాశవాణి ఏం చెప్తుందిరా అంటే, ఇక్కడ మీరు ఎంత తపస్సు చేసినా అమ్మవారు అయితే కనిపించరు. ఎందుకంటే ఇక్కడ రజోగుణంతో ఉన్న అమ్మవారు అయితే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ కొల్హుడు అనే రాక్షసుని చంపడానికి వచ్చారు కాబట్టి ఇక్కడ ఉగ్ర స్వరూపంగా ఉంటారు. మీకు కనిపించే అమ్మవారు సాత్విక స్వరూపంతోనే కనిపిస్తారు. దానికోసం అని చెప్పి మీరు ఇప్పుడు ఇక్కడ కాకుండా శుక మహర్షి ఆశ్రమం అనేది ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్ళి అక్కడ మీరు ఒక కొలను అయితే తవ్వండి. ఆ కొలనులో బంగారు తామర పువ్వులు అయితే పెట్టి ఆ బంగారు తామర పువ్వుల్ని పన్నెండు ఏళ్ళు వాడిపోకుండా అక్కడ ఘోర తపస్సు చేస్తే, తపస్సు చేసిన తర్వాత పంచమి రోజు, శుక్ల పంచమి రోజు పద్మావతి అమ్మవారైతే మీకు దర్శనం కలిగిస్తుంది అండ్ మీ దగ్గరికి అమ్మవారైతే చేరిపోతుంది అని చెప్పారు. అప్పుడు వెంకటేశ్వర స్వామి శుకమహర్షి ఆశ్రమానికి అయితే వచ్చేశారు. ఇప్పుడు కరెంటు శుకమహర్షి ఆశ్రమం ఎక్కడ ఉందిరా అంటే అదే మన tiruchanoor. tiruchanoor పూర్వకాలంలో పురాణాల్లో శుకమహర్షి ఆశ్రమం. ఇక్కడికి వెంకటేశ్వర స్వామి గారు వచ్చి సరోవరాన్ని తవ్వారు. అదే మనం కాసేపట్లో చూడబోయే పద్మావతి సరోవరం. ఆ పద్మావతి సరోవరంలో కమలాల్ని ఉంచారు కదా, దైవలోకం నుంచి స్వర్ణ కమలాల్ని తెచ్చి ఆ పద్మావతి సరోవరంలో ఉంచారు. కానీ ఆ కమలాలు పన్నెండు సంవత్సరాలు వాడిపోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఆ కమలాలకి సూర్యుడైతే తగులాలి. అందుకనే వెంకటేశ్వర స్వామి సూర్య భగవానుడికి ఒక ఆదేశం అయితే ఇస్తాడు. అదేమిటంటే, నువ్వు ఈ సరోవరం ముందరే కొలువై ఉండు, సో that నా కమలాలు, నా స్వర్ణ కమలాలు వాడిపోకుండా ఉంటాయి అని చెప్పి. అందుకనే ఇక్కడ సూర్య భగవానుడు వెలిశాడు. ఇది చాలా మందికి తెలియని చరిత్ర.
అలా పన్నెండేళ్ళు ఘోర తపస్సు చేస్తున్న వెంకటేశ్వర స్వామిని చూసి బ్రహ్మాది దేవతలందరూ వచ్చి ఆ సరోవరం దగ్గర కూర్చొని అమ్మవారు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారు. ఆ పన్నెండు సంవత్సరాలు దాటిన తరువాత ఆ సమయం రానే వచ్చింది. అది కార్తీక మాసం పంచమి రోజు లక్ష్మీ అమ్మవారు ఘోర తపస్సు చేస్తున్న వెంకటేశ్వర స్వామి తవ్విన కొలనులో మధ్యలో ఉన్న కమలంలో దగదగాయమానంగా ఒంటి నిండా బంగారంతో కలకలలాడిపోతూ మధ్యలో ఉన్న కమలంలో అయితే లక్ష్మీ అమ్మవారైతే ఆవిర్భవించారు. ఆ దృశ్యం చూసిన బ్రహ్మాది దేవతలు ఆనందంతో ఉప్పొంగిపోయి జైతు జైతు పాటలైతే పాడారు. ఇలా లక్ష్మీ అమ్మవారైతే తిరుచానూరులో వెలిశారు. ఇక్కడ తిరుచానూరులో ఉన్నది ఆకాశరాజు కుమార్తె పద్మావతి అమ్మవారైతే కాదు, పద్మంలో వెలసిన లక్ష్మీ అమ్మవారు. అందుకనే పద్మావతి అమ్మవారు అని పిలుస్తారు.
చూశారు కదా, విద్యుత్ కాంతులతో tiruchanoor పంచమికి రెడీ అయిన సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తవ్విన పద్మావతి సరోవరం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి అండ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్లు అయితే మీ ముందుకు మేము తెస్తూనే ఉంటాము. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఈ కథ పద్ పద్మావతి అమ్మవారు తిరుచానూరులో ఎలా వెలిశారు అనే కథ చాలామందికి అయితే తెలియదు. ఈ వీడియోని మీరైతే షేర్ చేయండి, ఇది అందరికీ అయితే ఉపయోగపడుతుంది.